కానీ వాళ్ళందరికీ దురదృష్టకరమైన సంగతి ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి గౌరవం పది సంవత్సరాల కాలం పార్టీ కోసం అవేర్నెస్ కష్టపడి పనిచేసిన కార్యకర్తలకి పార్టీ అధికారంలోకి వచ్చాక అభివృద్ధి పేరట పోయిన నిధులు కేటాయించి బిల్డింగ్లు కావచ్చు రోడ్లు కావచ్చు రైలు కావచ్చు ఎవరు అభివృద్ధి కార్యక్రమాలు చేయించి వాటికి నిధులు విడుదల చేయకుండా పార్టీ కుటుంబ సభ్యులందరినీ నాన్న ఇచ్చి పెట్టి బాధలు పెట్టి ఈరోజు ఆ కుటుంబం అంతా నాతోనే ఉన్నారు కానీ చివరి నిమిషంలో ఈరోజున మేము ఇక్కడ ఉంటే కనుక వచ్చే వారం రోజుల్లో బిల్లులు చెల్లిస్తాం ఏవైతే వాళ్ళకి ప్రభుత్వం నుంచి బకాయిలు ఉన్నాయో అవన్నీ ఇస్తామని చెప్పి ఈరోజు నాతో కూడా రావాల్సింది ఎల్సిలు అందరు ఆపారు వాళ్ళు ఎక్కడున్నా నా సహో వాళ్ళు అక్కడ పూర్తిగా గుర్తించారు సంక్షేమం అనే మేట్ నొప్పం ఏదైతే ఆ ఆ క్రమంలో రోజు ప్రజలు రోడ్డు మీద కొంత ఇబ్బందులన్నీ గమనించారు తప్పకుండా అభివృద్ధి కోసం వారందరూ కూడా మాతో కలిసి త్వరలో నడుస్తారు తప్పకుండా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రం విరోజు కట్టాలని చిందుతుందని ఆకాంక్షిస్తూ నేను గతంలో ఖచ్చితమైన ప్రకటన చేశాను ఎప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి పనిచేయాలని చేస్తానని ఒకటికి నాలుగు సార్లు బలగించి చెప్పి నేను ఆయన ఎందుకంటే నాకు స్వయంగా వారు మాటిచ్చారు ఎన్నికలకు ముందు నేను కలిసినప్పుడు అమరావతిపై నిర్ణయం మీ నిర్ణయం ఏంటని అడిగితే ఖచ్చితంగా నేను వెళ్ళి కట్టుకుంటున్నాను ఆఫీస్ కట్టుకుంటున్నాను అమరావతి ఇక్కడే ఉంటుందని చెప్పి మాట మార్చారు తర్వాత మూడు రాజధానులు అన్నారు అట్లాగే అభివృద్ధికి నిధులు కేటాయిస్తా ఉన్నారు వ్యక్తిగతంగా మూడు సార్లు నియోజకవర్గ అభివృద్ధి నిధులు కలిసి చెప్తూ ప్రతి సందర్భంలో చెప్పారు దేవుని నివామేస్తావాలంటే వ్యక్తులు ఎదుర్కోవాలంటే వాళ్ళు చెప్తే మనకు వేరే మార్గం లేదు కృష్ణప్రసాద్ని ముందుంచి అతనికి అభివృద్ధి కోట్లు కేటాయించారని చెప్పి స్వయంగా వారితో ఆ లెటర్ల మీద రాయటం కానీ ఏ ఒక్క రోజు కూడా ఆయన శక్తుల మేరకు నిధులు విడుదల చేయడం ద్వారా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడం వల్ల నేను ఈ ఖచ్చితమైన నిర్ణయం తీసుకోవాల్సిందని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ విషయంలో సహకరించిన మైలవరం నియోజకవర్గ ప్రజానీకానికి నన్ను శాసనసభ్యులుగా గెలిపించిన మైలవరం నియోజకవర్గ ప్రజలకి తప్పకుండా రాబోయే రోజుల్లో కూడా తెలుగుదేశం పార్టీకి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి సేవ చేరంతర పట్టింది కనుక అనేది పార్టీ అధినాయకత్వ నిర్ణయం నేను కట్టుబడి ఉంటాను వాటిని నిర్ణయం మేరకు పార్టీ ఎక్కడా వద్దు నువ్వు పని పనిచేయంటే కూడా నేను పూర్తి వంద వంద శాతం ఉన్నాను నాకు కావాల్సిందలా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి ఉద్యోగం థ్యాంక్ యూ